ప్రభునామానికి మహిమ కలుగునుగాక. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం చూద్దాం. సామెతలు పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఇలా ఉంది: నీతి మార్గమునందు జీవము కలదు, దాని త్రోవలో మరణమే లేదు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. నీతిగా నడుచుకున్నప్పుడు ఏ భయము ఉండదు. నీతిగా ఉన్నవారి జోలికి ఎవరూ రాలేరు. నీతిగా బ్రతికినప్పుడు పరలోక రాజ్యానికి వారసులంగా వెళతాము. నీతిగా జీవించిన వారి జోలికి ఎవరు రారు. కానీ నీతిగా ప్రవర్తిస్తున్న వారి పక్షంగా అనేకులు వచ్చి నిలవబడటానికి ఇష్టపడతారు. కానీ మన ఇష్టానుసారంగా ఇష్టం వచ్చినట్లు తిరుగుతూ, ఇష్టం వచ్చిన పనులు చేస్తూ అనేకులకి ఆటంకంగా, అనేకులకి మరి ఇబ్బందికరంగా, అనేకులకి మరి భారంగా ఉంటే మాత్రం అందులో మరణం ఖచ్చితంగా ఉంటుంది. ఎవరో ఒకరు వచ్చి మనల్ని ఏదైనా అనటానికి అవకాశం ఉంటుంది. కానీ నీతిగా బ్రతికిన వారికి ఏ భయము ఉండదు, ఏ బెదురు ఉండదు, ఎవరు ఆటంకపరచరు వారిని. ఎందుకంటే ప్రవర్తన నీతిగా ఉండటం ద్వారా అందరూ ఇష్టపడతారు, అందరూ ఎంకరేజ్ చేస్తారు, అందరూ ప్రేమిస్తారు. దేవుని రాజ్యానికి వారసులంగా వెళతాము. కాబట్టి నీతి మార్గమునందు జీవము కలదని వాక్యం సెలవిస్తూ ఉన్నది. దాని త్రోవలో మరణమే లేదు. దాని త్రోవలో మనకి ఏ ఆటంకాలు ఉండవు. నీతిగా ప్రవర్తించినప్పుడు ఏ ఆటంకం మనకి ఎదురు రాదని ఈ వాక్యం సెలవిస్తూ ఉన్నది. కాబట్టి నీతిగా ఉందాం, జీవములో మనం బ్రతుకుదాం. మరి దాని త్రోవలో మరణమే లేదు. కాబట్టి మనము యేసు మార్గంలో నడిచినప్పుడు, ఆయన నీతి మార్గంలో మనం నడిచినప్పుడు పరలోక రాజ్యానికి వెళతాము. కాబట్టి నీతి మార్గంలో నడిచి పరలోక రాజ్యం చేరాలనే ప్రభు చిత్తమై ఉన్నది. కాబట్టి ఆ ప్రకారంగా మనం అడుగులు వేసి ముందుకు వెళదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.